హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running raja. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ ఎట్లా నాటుతారు, నేను ఎట్లా నాటినా అనేది ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశా. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు సరిగా అర్థం కాదు. ఫ్రెండ్స్, నేనైతే సేన్ రూపు చేసుకున్న తర్వాత కాడెద్దులను పిలుచుకొని నీటుగా అచ్చులు అయితే కొట్టించేసిన తర్వాత నేను సలిక తీసుకొని నీళ్లు కట్టుకున్నాక కాలువలు అయితే నీటుగా గుంజుకున్నా. ఎందుకంటే ఇప్పుడే మనం కాలువలు గుంజుకునేది, ఇత్తనంగడ్డ నాటినాక చేనులోన మళ్ళీ గుంజుకునేకే రాదు కాబట్టి ఇప్పుడే నీటుగా కాలువలు అయితే గుంజేసుకున్నా. ఫ్రెండ్స్, నేను ఎన్ని ప్యాకెట్లు ఉల్లిగడ్డలు ఇత్తనంగడ్డలు నాటుతున్నానంటే ఆరు ప్యాకెట్లు నారుతుండా. పొలం వచ్చేసి పదహైదు నుంచి ఇరవై సెంట్లు లోపు ఉంటుంది. సో నా సొంత పొలం కాదు, మా పెదనాన్న కొడుకుది, నేను గుత్తకు తీసుకున్నా, మా చేను పక్కనే అనమాట. నేను కాలువ గుంజుకుంటుంటే మా కూలోళ్ళు అయితే నేను ఎన్నైతే ఇత్తనం గడ్డలు నాటాలనుకున్నానో ఆ గడ్డలనల్లా మూతులు కోసేసినారు. ఎందుకంటే మూతులు కోస్తే తొందరగా మొలకలు వస్తాయి, ఎక్కువ పిలకలు వస్తాయి అన్నమాట. ఉల్లిగడ్డకి కోసులు ఎక్కువ వస్తాయి. ఎన్నైతే ఉల్లి కోసులు వస్తాయో అన్ని ఉల్లి సెండ్లు వస్తాయి అన్నమాట. ఎన్ని సెండ్లు వస్తే మనకు అన్ని గింజలు వస్తాయి, ఉల్లి విత్తనాల గింజలు. నేనైతే ఇంకా పొలానికి నీళ్లు ఇడిసిన, ఎందుకంటే నీళ్లు పెట్టిన తర్వాతనే ఉల్లిగడ్డలు ఇత్తనంగడ్డ నాటాల్సింది. బురదలోన నాటితేనే అట్లే ఉండేది, ఒట్టి పొలంలో నాటకూడదు. ఫ్రెండ్స్, మనం ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ నాటిన తర్వాత పది రోజులకి ఉల్లిగడ్డకి కోసులు మొలకలు వస్తాయి. నాలుగు రోజులకు ఒక తడి లెక్క రెండు తళ్ళు పెట్టి మూడో తడికి మొలకలు కనపడతాయి, ఉల్లిగడ్డకి కోసులు వస్తాయి. అన్ని ఉల్లిగడ్డలకి కోసులు మొత్తం రావాలంటే కనీసం పదహైదు రోజులు పడుతుంది. ఫ్రెండ్స్, రైతు పని అంటేనే ఓపికతో కూడుకున్న పని. ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి కాదు నేను ఇత్తనంగడ్డ నాటేది, వచ్చే సంవత్సరానికి ఉల్లి నార పోసుకోవడానికి. సో ఉల్లి గింజలు కావాలంటే సో నేను ఇట్లా ఉల్లిగడ్డలు ఇత్తనంగడ్డ నాటితే నాకు వచ్చే సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నాకు ఉల్లి గింజలు వస్తాయన్నమాట. ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ నాటినేది షార్ట్ వీడియో మొన్న ఒకటి అప్లోడ్ చేస్తే కొంతమంది కామెంట్లు పెట్టినారు. ఏమని అంటే, ఒక్క ఉల్లిగడ్డ నాటుతున్నావు, ఒక్కటే ఉల్లిగడ్డ వస్తుంది కదా, నీకేం ఉపయోగం అని. మరికొంతమంది అయితే, బ్రో నువ్వు ఉల్లిగడ్డ నాటితే ఉల్లిగడ్డ కుళ్ళిపోదా అని పెట్టినారు. ఆ కామెంట్లు చూసి చదివినాక నాకైతే చాలా బాధ వేసింది. నన్ను తిట్టినారని కాదు, సో వ్యవసాయం అంటే ఏమిటో తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారని. కొన్ని రోజులు అయితే వ్యవసాయం అంటే ఏమిటి అని గూగుల్లో కొట్టి చూసుకునే రోజులు వస్తాయేమో అని నాకైతే భయమేసింది. ఒక్కొక్కరు ఒక్కో విధంగా కామెంట్లు పెడుతుంటే నేను ఆ కామెంట్లకు కూడా త్వరలోనే రిప్లై ఇస్తా. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. పదహైదు రోజులకి ఉల్లిగడ్డలన్నీ పూర్తిగా మొలకలు వస్తాయి. సో పదహైదు నుంచి ఇరవై రోజుల లోపల ఉల్లిగడ్డలోన కలుపు ఖచ్చితంగా పడి ఉంటుంది కాబట్టి కొంచెం పడితే మనం ఇంటోళ్ళమైన తీసుకోవచ్చు, ఎక్కువ పడితే కూలోళ్ళను పెట్టుకొని కూలోళ్ళతో అయినా తీపిచ్చుకోవచ్చు. కూలోళ్ళతో కలుపు తీపిచ్చుకున్న తర్వాత కలుపు తీపిచ్చుకున్న తర్వాత మరి నీళ్లు పెట్టి ఉల్లిగడ్డకి ఇంత భూమి మందు చల్లితే తొందరగా పెరుగుతుంది అనమాట ఉల్లికోసు. ఉల్లికోసుకి పురుగు ఏమన్నా వస్తే పురుగు మందు తీసుకొని వచ్చి చేనంతా స్ప్రే చేస్తాము. ఇత్తనం గడ్డ చేనుకి నీళ్లు ఎర్నాలైతే నాలుగు రోజులకోసారి ఐదు రోజులకోసారి పెట్టొచ్చు సెండ్లు వెళ్ళే వరకు. ఒకసారి సెండెళ్ళి పూలు వెళ్ళిన తర్వాత గింజలు అయ్యేటప్పుడు ఖచ్చితంగా మూడు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఎరునాల నీళ్లు పెట్టాలి. ఎందుకంటే సో అప్పుడు ఎంత నీళ్లు పెడితే గింజ అంత ఆవటం వస్తుంది అనమాట. ఇత్తనం గడ్డ సెండెళ్ళిన తర్వాత పురుగు వన్న దోమ వన్న పురుగు మందు కానీ ఏ మందు కూడా ఉల్లి చెండ్లకి స్ప్రే చేయకూడదు. ఎందుకంటే ఉల్లి చెండ్ల మీద తేనెటీగలు వచ్చి వాగుతాయి. ఎన్ని తేనెటీగలు వచ్చి వాగితే పంట మనకు అంత బాగా వస్తుంది. ఎందుకంటే ఉల్లి చెండు ఉంటుంది కదా పువ్వు, పువ్వు మీద ఉన్న రసమంతా తేనెటీగలు లాగేస్తాయి అన్నమాట. సో ఉల్లి పంటకు కావాల్సింది ఇత్తనం చెండ్లకు ఉల్లి చెండు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా తేనెటీగలు ఎన్ని ఎక్కువ వస్తే మనకు పంట అంత బాగా వస్తుంది అనమాట. సకాలంలో వర్షం కురిస్తే బయలు పొలాలు ఎట్లా పండుతాయో సో బాగా తేనెటీగలు ఎన్ని ఎక్కువ వచ్చి ఉల్లి సెండు మీద వాలితే అంత పంట వస్తుంది, అన్ని గింజలు అవుతాయి అన్నమాట. పొరపాటున కూడా ఉల్లి సెండ్ల మీద తేనెటీగలు వచ్చి వాగిలినప్పుడు మనం ఏమందన్నా స్ప్రే చేస్తే మనకు ఆ వాసనకి తేనెటీగలు రావన్నమాట. సో మనకేమైపోతుంది, రైతుకి దిగుబడి తక్కువ అవుతుంది, సో పంట తగ్గుతుంది అనమాట, ఇత్తనం గింజలు తగ్గుతాయి. అందుకే ఎప్పుడు కానీ ఉల్లి చెండు వెళ్ళిన తర్వాత ఏ పురుగు మందు కానీ ఎటువంటి మందులు స్ప్రే చేయకూడదు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరింత సమాచారంతో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. నాకు మీ సపోర్ట్గా ఈ వీడియోకు లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్.